Hi hello welcome back to my channel Priya sweet home. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో హెల్త్ కూడా నాకు సెట్ అయిపోయింది. యాక్చువల్గా నేను ఈ వీడియో అయితే చాలా రోజుల క్రితం షూట్ చేశాను. ఆ రోజు అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నేను తీసిన video. Morning to evening routine అంతా కూడా మీకు చూపిద్దామని చెప్పి మార్నింగ్ నుంచి కూడా నేను షూట్ చేశాను అనమాట. సో క్యాండీకి seven thirty quarter to eight లోపే ఆటో వచ్చేసింది. సో అందుకే అంత మార్నింగే రెడీ రెడీ అయిపోయాడు. సో ఇక్కడ అత్తయ్య వాళ్ళ దగ్గర కూడా ఇంకొంచెం ఎర్లీగా వచ్చేసింది అనమాట ఆటో. అందుకనేసి ఆటో వస్తుందని చెప్పేసి వెళ్ళాను, కిందకి వెళ్తున్నారు. సో క్యారల్కి అయితే నైన్ నైన్కి స్కూలు, అందుకనే ఆమె ఇంకా రెడీ అవ్వలేదు. క్యాండీ వెళ్ళిన తర్వాత ఇక చిన్నగా ఆమె రెడీ అవుతుంది అనమాట.
ఎందుకు ఇలా, ఎందుకు ఇన్ని అనుకుంటున్నాయి ఇక్కడ?
వెళ్ళిందా?
అప్పటి నుంచి వెతికాను, పాపం దగ్గరికి వెళ్ళడం, అలాగే క్రైస్తవులు అనుకున్నాను. ఒక వ్యక్తి విధంగా దేవుడు అన్నాడు. దీనికి అర్థం ఏంటంటే అవును అవును కాదు, ప్రార్థన చేస్తాను, దేవుడు నడిపిస్తాడు, ఇలా సమాధానం సమాధానం చెప్పట్లేదు.
హాయ్ ఫ్రెండ్స్ అనాలా? నువ్వను నువ్వను హాయ్ ఫ్రెండ్స్ అను.
ముందు బైబిల్ చదువు, అది దేవుడు నడిపిస్తాడు, ఇలా ప్రశ్నించు, ఇలాంటివి వస్తున్నాయి. ఇంకా కోపం పెరుగుతుంది. ఏదో చిన్న బాధ ఆవరిస్తుంది. ఇంకేంటి నేను ఇంతగా ఇబ్బంది పడుతూ ఉంటే అంత నిదానంగా చెప్పాలి కదా, చెప్పాలి కదా అని ఒక విధమైన కోపం.
క్యాండీ
మూడు నెలలు మా నాన్న అన్నాడు, ఏమైంది నీకు, ఏమైనా ఆరోగ్యం బాగాలేదా అని అడిగాడు. అంటే కంప్లీట్గా డల్ అయిపోయాను, ముఖంలో కలర్ లేదు, తగ్గిపోయాను. అంటే నా విశ్వాసమే తప్పైనప్పుడు ఏం చేయాలి? ఆదివారం చర్చి మానేశాను, మూడు నెలలు బైబిల్ చదవడం మానేశాను, ప్రార్థన మానేశాను. కానీ మనసులో మాత్రం అదే రన్నింగ్, నా విశ్వాసం తప్ప, నువ్వు విశ్వాసం తప్ప, బైబిల్ తప్ప అదే ఉంది. ఎవరు చెప్పుకోలేదు. అలా ఒక రోజు ఏమైందంటే, మా రూమ్ లో ఒక ఆయన, ఒక అబ్బాయి ఉంటాడు పక్క రూమ్ లో, అంత కాంప్లెక్స్ అది. ఆ చూడమంట ఒకరోజు సమాధానం వస్తుంది. ఇప్పుడు సమాధానం నాకు తెలియదు, ఇంకెవరు తెలియదు.
క్యాండీ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను ఇవన్నీ వీడియో షూట్ చేశాను. సన్ రైజ్ చూడండి ఎంత బాగా వస్తుందో. ప్రతి గదిలో పడుతుందన్నమాట. అండ్ ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి సో చాలా బాగుందన్నమాట సన్ రైజ్ అంతా కూడా. క్యారెల్ పొద్దు పొద్దుటే బ్రష్ కూడా చేసుకోలేదు, లేచి వాళ్ళందరికీ బాయ్ చెప్పడం కోసం ఇంకా అట్లనే లేచి వచ్చేసింది. ఇక్కడ అత్తే వాళ్ళ ఇంటి దగ్గర తొందర తొందరగా లేచింది అనమాట. అదే ఇంట్లో అయితే లే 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 అన్న కూడా అస్సలు లేచేది కాదు. తొందరనే లేచి రెడీ అయిపోయింది ఉన్నన్ని రోజులు కూడా. సో సన్ రైజ్ చూసారు ఎంత బాగా వచ్చిందో. క్యాండీ వెళ్ళిపోయిన తర్వాత క్యాండీని ఆటో ఎక్కించేసి ఇక తర్వాత క్యారెల్ని కూడా నేను రెడీ చేస్తాను.
క్యారెల్ మార్నింగ్ లేచి బ్రష్ చేయగానే ఫస్ట్ అయితే టిఫిన్ కానీ ఏదైనా ముందు తింటుంది. తిన్న తర్వాత ఇంకా రెడీ అవుతుంది అనమాట. ముందు ఆమె లేవగానే ఏదో ఒకటి కడుపులో పడాలి. సో ఇక్కడైతే అత్తయ్య మార్నింగే జావ చేసేవాళ్ళు కాబట్టి ముందు జావ తాగేసిన తర్వాత రెడీ అయినాక మళ్ళీ ఏదో టిఫిన్ ఏదో ఒకటి చేసి వెళ్ళిపోయింది అనమాట. సో తను తన స్కూల్ దూరం కాబట్టి ఇంకా వాళ్ళ డాడీ డ్రాప్ చేస్తున్నారు. అయితే ఆ రోజు వ్యాన్లో వెళ్తా అని చెప్పేసి అని అడిగిందనమాట. రెండు రెండు రోజులు చూసింది వ్యాన్ పోవడము ఇంటి ముందు నుంచి. సో ఆ రోజు ఇంకా నేను లాస్ట్లో వ్యాన్ వెల్ వ్యాన్కి వెళ్తా అని చెప్పేసాను అంటే సరే అక్కడ వ్యాన్ ఆగే స్టాప్ దగ్గరికి తీసుకొని వెళ్ళి అక్కడ వ్యాన్ ఎక్కించేసి వచ్చారనమాట. సో వచ్చేసిన తర్వాత ఇక ఇద్దరు పిల్లలు స్కూల్ వెళ్ళాక నా ఇంకా నేను ఇంట్లో పని అది స్టార్ట్ చేసుకుంటున్నా. అయితే నేను ఈ మధ్య బుక్ అది చదువుకుంటా ఉంటే సో నాకు ఒక సామెత అయితే కనిపించింది. ఆ సామెత నార్మల్గా మనం మాట్లాడుకునే సామెతలు క్యాజువల్గా మాట్లాడుకుంటాం కదా, సో దాని గురించి ఒక టూ పేపర్స్ అయితే నేను చదివాను. నాకు భలే అనిపించింది అనమాట. ఫన్నీ టాపిక్కే అది, అందరికీ తెలిసిన సామెతే అది. అది ఏంటంటే అదే అండి, అత్త లేని కోడలు ఉత్తమురాలు, కోడలు లేనత్త గుణవంతురాలు. అది సామెత చాలామందికి మూవీలో సాంగ్ లాగా అనుకుంటారు. కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. నేను తెలిసిన వాళ్ళకి చెప్పట్లేను, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ సామెత గురించి చెప్దామని చెప్పి ఈ వీడియోలో డిసైడ్ అయ్యాను. సో నేను అంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను చెప్పాను, నా వీడియోలో ఖచ్చితంగా ఏదో ఒకటి ఇన్ఫర్మేషన్ కానీ మోటివేషన్ కానీ తెలియని విషయాలు ఏదైనా ఉమెన్ సంబంధించినవి, ఇంట్లో పిల్లలకి సంబంధించినవి, పిల్లల హెల్త్ కానీ, బేబీ కేర్ కానీ, ప్రెగ్నెన్సీ కానీ ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అయితే నేను నా వీడియోస్లో నార్మల్గా ఇవ్వాలి ఇవ్వాలనుకుంటున్నానని చెప్పి ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను. ఓన్లీ వ్లాగ్స్ అని కాకుండా ఇట్లాంటి చిన్న ఇన్ఫర్మేషన్ కోసం. సో అందుకని ఈరోజు ఈ సామెత గురించి మాట్లాడదామని చెప్పేసి నేను డిసైడ్ అయ్యా. సో ఈ సామెత వచ్చేసి ఏంటంటే, అసలు ఈ సామెత ఎలా పుట్టింది అని చెప్పేసి అని నేను చదివాను. నార్మల్గా ఏంటంటే ఇళ్లలో కోడళ్ళు కొత్తగా పెళ్ళయి ఇంటికి వచ్చిన కోడళ్ళు ఏంటంటే అత్తగారు చెప్పే ప్రతి చేసేది, ఆమె చేసిన ప్రతి పనికి అత్తగారు వంక పెట్టడం, ఇది కాదు అది కాదు, ఇలా చేయాలి అలా చేయాలి. ఒకవేళ వాళ్ళు చెప్పినా కూడా అది నచ్చకపోవడం, అలా చేయడం వల్ల కోడళ్ళు ఏంటంటే అత్తగారులు ఉంటే అబ్బా ఈ అత్తగారులు ఉండకుండా ఉండాల్సింది, అసలు ఈ అత్తలు లేని కోడలు ఉత్తమరాలు అని చెప్పారంట. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ఒక టీం అనేది పెళ్ళైన మహిళలని ఇలా అడిగితే అలా వాళ్ళ పరిశోధనలో తేలిన విషయం ఇది, కో అత్తలేని కోడలు ఉత్తమరాలు అని చెప్పి. అలాగే అత్తలు ఎవరైతే ఉన్నారో ఆ కోడళ్ళ వల్ల బాధింపబడే అత్తలు కోడలు పెట్టే ఆ కష్టాలు కానీ ఆ బాధలు కానీ అవన్నీ కూడా తట్టుకో చూసిన అత్తలు ఏం చెప్పారంటే, కోడలు లేని అత్త గుణవంతురాలు అని చెప్పేసి అని అని చెప్పి చెప్పారంట. సో అట్లా ఆ విధంగా కలిగిన సామెత ఇది, అత్తలేని కోడలు ఉత్తమరాలు, కోడలు లేని అత్త గుణవంతురాలు. సో ఇది ఇంతవరకు. దాని గురించి ఇంకా చాలా బ్రీఫ్గా అయితే నేను టూ పేజెస్ కంటే ఎక్కువే ఉండింది, అదంతా కూడా చదివాను అనమాట. సో ఫన్నీగా ఏంటంటే నార్మల్గా ఇళ్లలో జరిగే చిన్న చిన్న ఏమంటారు చిన్న చిన్నగా అనమాట, అత్త కోడళ్ళ మధ్య జరిగే చిన్న చిన్న గొడవలే కానీ చిలిపి సామెత అంటారు దీన్ని. సో అలాగే ఏంటంటే దీన్ని దంపుడు పాటగా కూడా దీన్ని మూవీలో కన్వర్ట్ చేసి ఈ సామెతని ఈ సామెత మీద సముద్రాల గారు అనే ఒక రచయిత ఒక సాంగ్ రాసి మూవీలో సాంగ్ మన పాత ఓల్డ్ మూవీ ఏదో నాకు అంతగా సరిగ్గా లే తెలీదు, ఆ సాంగ్ ఆ మూవీలో ఈ రచయిత మొత్తం ఆ సాంగ్ని రాసి ఆ మూవీలో ప్రజెంట్ చేశారంట. సో అప్పటి నుంచి కూడా దీన్ని సా పాటలాగానే చాలామందికి తెలుసు, పాట ఉంది అని చెప్పేసి అని. సో యాక్చువల్గా అది సామెత, సామెతని దాన్ని పాట కింద కన్వర్ట్ చేసి చెప్పారు. సో ఇప్పుడు మీకు ఇది ఎందుకు చెప్తున్నానంటే, నేను అది కూడా నేను మొన్నటిదాకా నార్మల్గా ఏదో ఒక సామెత, అది ఎవరు రాశారో ఏంటో తెలీదు, నార్మల్గా రాసేశారు, అసలు దీని ఇది ఏంటి అని చెప్పేసానంటే నాకు ఓ సిలబస్లో నేను చదువుతున్న సిలబస్లో సామెతల్లో ఈ సామెత వచ్చిందనమాట. డిఎస్సి సిలబస్లో ఇది ఉంది సామెతల గురించి. ఆ సామెతల గురించి దాంట్లో బ్రీఫ్గా ఇన్ఫర్మేషన్ అయితే అందులో ఉంది. సో నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది అది ఇన్ఫర్మేషన్ అనేది చాలామందికి తెలియకపోవచ్చు కదా. సో అందుకని నా వీడియో ద్వారా దాని గురించి చెప్దాం అనుకుంటున్నా. సో నిజంగానే కోడలు లేని అత్త గుణ గుణవంతురాలు అని ఎందుకు అని అంటారంటే, కోడలు లేకపోతే మా అత్త అప్పటి వరకు అత్త పెళ్ళికి కోడలు రాకముందు ఉండే అత్త వేరు, పెళ్ళైన తర్వాత కోడలు వచ్చిన తర్వాత అత్తగారి గుణం వేరుగా ఉంటుందంట. సో అలాగే అత్త లేని కోడలు ఉత్తమరాలు. ఉత్తమరాలు అని ఎందుకంటారంటే, అత్త లేదు అనుకోండి, ఆ ఇంట్లో కోడలు బాగా పెత్తనం చేయడము అట్లా జరుగుతుంటుంది కాబట్టి అందుకని కోడలు లేని అత్త లేని కోడలు ఉత్తమరాలు అని చెప్పేసి అని చెప్పారు. అసలు ఈ సామెత మీలో ఎంతమంది విన్నారు? ఒకవేళ వింటే మీ ఒపీనియన్ ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో మీరు నాతో షేర్ చేసుకోండి. అసలు మీరేమనుకున్నారు, లేకపోతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ వల్ల మీకు ఏమైనా తెలిసిందా అని చెప్పి నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. సో నేను మీతో మాట్లాడి ఈ విషయం గురించి షేర్ చేసేలోపు మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు. సో నేను ఇంకెక్కడ మధ్యలో ఎక్కడ వీడియో క్లిప్స్ అయితే నేను తీయలేదు, అందుకనే డైరెక్ట్గా ఈవినింగ్ అనేది చూపిస్తున్నా. సో పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి అత్తయ్య ఇట్లా స్నాక్స్ చేసి పెట్టారనమాట మురమురాలతో. సో వాళ్ళ స్నాక్స్ తినేసిన తర్వాత ఇంకా టీ టైం, టీ తాగేసాము. ఆ రోజు ఈవినింగ్ అంతా కూడా ఇట్లా జరిగిపోయింది ఆ రోజు రొటీన్ అంతా కూడా. అది సాటర్డే అనమాట. సో అందుకనే నేను అత్తయ్య వాళ్ళ దగ్గర మందారాకు మందార పూలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో అవన్నీ కూడా నేను మిక్సీ చేసి తలకి పెట్టుకున్నా. ఎందుకంటే ఆల్మోస్ట్ నేను హెడ్ బాత్ చేయక చాలా రోజులు అయింది. సో ఇంకా నేను ఇవి ఇవి కూడా అప్లై చేసుకోలేదు, ఆ హెయిర్ కేర్ అనేది కూడా తీసుకోలేదు. సో అందుకని చెప్పేసి అని అప్లై చేసుకొని తలస్నానం అది చేశాను. ఫీవర్ వల్ల కూడా చాలా రోజులు అయిపోయింది స్నానం చేయక, అందుకని ఇంకా ఫ్రెష్ ఫీలింగ్ అయితే వచ్చింది. సో ఇక్కడ నుంచి వ్యూ అనేది చాలా బాగుంది, అందుకనే నేను వీడియో షూట్ చేసి చూపిస్తున్నా evening.
మంచిగా చెప్పు. Fruits,
Strawberry, mango, pineapple, pomegranate, and banana, juices.
next vegetables,
Tomato,
potato,
tomato, cucumber, lady finger, cauliflower, lady finger, bitter gourd, onion, cauliflower, carrot, tomato, radish, carrot,
cauliflower, carrot carrot ఇది flowers,
sunflower, rose, chamber, dahlia, lotus, marigold, snowflake.
rose, lotus, shoe flower.
So evening అయితే మా రొటీన్ అలా జరిగింది. సో జరుగుతున్నప్పుడు నాకు ఫోన్ కాల్ వచ్చింది, మా ఇంటి పక్కన అమ్మాయి మెచ్యూర్ అయింది అని చెప్పేసి అని. సో తనని చూడడం కోసమని నేను వెళ్ళాను. సో వెళ్ళేటప్పుడు ఇట్లా తీసుకెళ్తాం కదా, రైస్, బెల్లము, అలాగే పుట్నాలు, తర్వాత కొబ్బరి పుడకలు అవి తీసుకుని వెళ్తాం కదా. సో అవన్నీ తీసుకొని వెళ్ళాను. సో తను చాలా నా వీడియోస్లో చాలా వీడియోస్లో కనిపిస్తూ ఉంటుంది. సో మా ఇంటి పక్కన పాప అనమాట. సో తను మేము కాలనీకి వచ్చేసరికి చాలా చిన్నపిల్ల, నేను మేము ఇక్కడికి వచ్చేసరికి చాలా చిన్నది నాకు తెలిసినప్పటి నుంచి కూడా. సో ఇప్పుడు పెద్దదైపోయిందంటే నాకే మంచి హ్యాపీగా అనిపించింది. సో అమ్మమ్మలు నానమ్మలు ఆ కాలం నాటి ఆచారాలు సాంప్రదాయాలు అవన్నీ కూడా నేను ఆ రోజు వాళ్ళ ఇంట్లో చూసా. వాళ్ళ నానమ్మ ఉన్నారు, తను అన్ని రిస్ట్రిక్షన్ చెప్తున్నారనమాట. ఇది ముట్టుకోవద్దు, అది ముట్టుకోవద్దు, ఇట్లా ఉండొద్దు, అట్లా ఉండొద్దు అని చెప్పేసి అని అంటా ఉంటే నేను వెళ్ళినాక నాకు అవన్నీ చెప్తుంది. అక్క నన్ను ఇట్లా చేశారు, అట్లా చేశారు, నన్ను అది ముట్టుకొని అట్లే ఏమీ ముట్ తీయనియట్లేదు అని చెప్పి నన్ను ఇట్లా అన్నారు, మా నానమ్మ ఇట్లా అన్నారు అని చెప్పి నా చెప్తే నేనన్నా పెద్దవాళ్ళు కదమ్మా, వాళ్ళు ఏం చెప్పినా ఇప్పుడు చెయ్యాలి మనము అని చెప్పేసి అని చెప్పి కొంచెం నచ్చ చెప్పాను అనమాట. నాకు కొంచెం క్లోజ్ కాబట్టి నేను వెళ్ళంగానే వాళ్ళ అమ్మ వాళ్ళందరూ చెప్పారు.
కొంచెం చెప్పండి, మీరైనా చెప్పండి తనకి అనేసి అర్థమయ్యేలాగా. సో నేను వెళ్ళిన తర్వాత అవన్నీ చెప్పా, ఇట్లా ఉండాలి అలా ఉండాలని చెప్పి. సో ఇక అవన్నీ నేను కూడా ఫస్ట్ టైం అవన్నీ చూడడము కొత్తగా అనిపించింది నాకు కూడా. సో వాళ్ళ ఆచార సాంప్రదాయాల ప్రకారం అలా చేశారనమాట. సో పసుపు ముద్దలు చేసి గోడ మీదకి వేయించారు. మళ్ళీ అదే పసుపుని తీసి తర్వాత ఫేస్కి అప్లై చేస్తారంట. నేను అడిగాను ఎందుకు అలా చేశారని. సో దాన్ని తీసి మళ్ళీ అదే పసుపు పాపకి రాశారంట. సో నాకు ఇవన్నీ చూసి నాకు చిన్నప్పుడు మా నాన్నమ్మ కూడా సేమ్ ఇట్లనే ఎవరైనా పిలిస్తే వెళ్ళేది. సో నేను కూడా వెళ్ళేదాన్ని నేను చిన్నగా ఉన్నప్పుడు. సో వాళ్ళు నేను కూడా వెళ్ళి అవన్నీ చూసేదాన్ని. నాకు అప్పుడు ఏం అర్థమయ్యింది కాదు. తర్వాత తర్వాత అహో ఇట్లుంటాయా అని చెప్పి నాకు అర్థమైంది. కానీ వీళ్ళ వరకు వచ్చేసరికి ఏంటంటే చాలా కొత్తగా చేశారు, నాకు అనిపించింది చాలా కొత్తగా అనిపించింది వాళ్ళ ఆచారాలు వాళ్ళ సాంప్రదాయాలు, సో వాళ్ళకున్న అవన్నీ కూడా. సో ఇంకా ఫుడ్ విషయంలో కూడా చాలా స్ట్రిక్ట్గా పెట్టారు పాపకి. అక్కడ ఏం ఏంటంటే నువ్వులు వే నువ్వుల నూనె తాపిస్తున్నారనమాట. పాపం ఎంత బాధపడ్డదో, వామిటింగ్ వచ్చేస్తుంది నాకు అని చెప్పని ఏడ్చింది కూడా, తాగలేకపోయింది. నాకైతే చాలా జాలనిపించింది చూసినప్పుడు. నాకు చెప్తుంది అనమాట, అక్క నా వల్ల కావట్లేదు నేను తాగలేను అని నాకు చెప్పి నా చెప్తుంది, సైగ చేస్తూ ఉంది. ఇంకా నాకు తనని చూస్తే నాకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. బట్ అంటే ఇక అది తప్పదు కదా, హెల్త్కి సంబంధించింది. వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పారు కదా ఇట్లా ఉండాలి ఇలా చేయాలి. వాళ్ళు అప్పటి నుంచి కూడా అవి చేస్తూ ఉన్నారంట. వాళ్ళ ఇంట్లో ఇవి చేస్తారంట, అవన్నీ చేసుకుంటూ వస్తారంట. సో అందుకని అవన్నీ కూడా తనతో చేయించారు. సో లాస్ట్లో ఏంటంటే అందరికీ కూడా ఏ తాంబూలం ఇచ్చేసి తాంబూలం ఇస్తున్నారు, పాపతోనే ఇప్పించారనమాట. సో ఇది నేను షార్ట్ వీడియో కింద తీసిన వీడియో అనమాట. సో అందుకని ఈ వీడియో క్యారెల్ మా క్యారెల్ తీసింది, అందుకే తలకాయలన్నీ కనపడట్లేదు ఎక్కడ కూడా. సో ఈ వీడియో అయితే మీకు నచ్చ సో వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేసి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, thank you for watching my video. Thank you.